Praise the Lord. సహజంగా ఆదివారం అంటే క్రైస్తవులకి ఒక పండగ. ఎందుకంటే తమ దేవుణ్ణి ఆరాధించాలి అనే ఒక ఆశతో మందిరానికి వెళుతూ ఉంటారు. అందరం వెళ్తాం సహజంగా. అయితే యోహాను సువార్త 4వ అధ్యాయంలో ప్రకారంగా చూస్తే ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని ఉంది. అలాంటి వారిని ఆయన వెతుకుతున్నాడంట. వెతికే పరిస్థితి ఈ రోజుల్లో క్రైస్తవ్యంలోకి వచ్చేసింది. ఆత్మతో సత్యంతో ఆరాధించే వాళ్ళని ఆయన వెతుకుతున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, ఈ యొక్క భూప్రపంచంలో కోట్లాది మంది ప్రజలు ఉన్నారు కదా, యేసుక్రీస్తుని అంగీకరించిన వాళ్ళే. ఈ కోట్లాది మంది ప్రజలు ఆత్మతో సత్యంతో ఆరాధించట్లేదంటారా? వాక్యానుసారంగా చూస్తే అది ఖచ్చితంగా ఆరాధించట్లేదని అర్థం. మరి పరుగులు తీస్తూ ఉరకలు తీస్తూ వెళ్తున్న వారి పరిస్థితి ఏంటి? వాళ్ళు ఆత్మతో సత్యంతో ఆరాధించట్లేదు. చెప్పే నేనైనా వింటున్న మీరైనా ఒకవేళ దేవుడు వెతికేటప్పుడు మనల్ని కనుగొనలేకపోతే దేవుడు ఇంకా వెతుకుతూనే ఉన్నాడనమాట. అంటే దాని అర్థం ఏంటంటే, మందిరంలో ఉన్న వాళ్ళందరూ ఆరాధనను దేవుడు స్వీకరించట్లేదు అని అర్థం. ఆయన ఇంకా వెతుకుతున్నాడంటే అంత యథార్థముగా ఆరాధించే వాళ్ళు లేరు. మందిరానికి వెళ్ళే వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు, కానీ అందులో ఆరాధించేవాళ్ళు అంటే యథార్థముగా ఆరాధించే వాళ్ళు తగ్గిపోతున్నారు అని అర్థం, లేరు అని అర్థం వెతుకుతున్నాడు అంటే. సో ఆరాధించడానికి వెళుతున్నాం మనం దేవుని ఏ విధంగా ఆరాధిస్తున్నాం? మనం మందిరానికి వెళ్తే సరిపోదు, ఆరాధిస్తే సరిపోదు, పాటలు పాడితే సరిపోదు, వాక్యాలు బోధిస్తే సరిపోదు. నీ ఆరాధనను దేవుడు అంగీకరించకపోతే ఇవన్నీ కూడా వ్యర్థమే. కయీను అర్పణ వలె వ్యర్థమైపోతుందని గ్రహించాలి. మరి ఏ విధంగా ఆయన ఆరాధించాలి? ఆయన స్వీకరించే ఆరాధన ఎలా ఉండాలంటే యథార్థముగా ఆరాధించండి. మనుషుల మెప్పు కొరకు కాదు, దేవుని మెప్పు కొరకు, దేవుని సంతోషపెట్టేటట్లుగా ఆరాధన చేయాలి. అంటే ఎలాంటి ఆరాధన? నోటి మాటలతోనా? కేవలం నోటి మాటలే కాదు, నీ జీవితం ద్వారా దేవుడు ఆరాధించబడాలి. నీ ప్రవర్తన ద్వారా దేవుడు ఆరాధించబడాలి. నీవే ఒక ఆరాధనగా మారాలి. కొన్నిసార్లు కొంతమందితో మనం చెప్తూ ఉంటాం, మిమ్మల్ని బట్టి నేను ప్రభువుని ఆరాధిస్తున్నాను బ్రదర్, నిన్ను బట్టి నేను ఆరాధిస్తున్నాను సిస్టర్ అయినా మనం చెప్తూ ఉంటాం. నిన్ను బట్టి ఇతరులు దేవుణ్ణి ఆరాధించాలి. అలాంటి జీవితం నీదై ఉండాలి. అప్పుడు దేవుడు వెతికేటప్పుడు నిన్ను కనుగొంటాడు, దేవుడు నీ ఆరాధనను కనుగొంటాడు. కాబట్టి ఆరాధించడానికి వెళుతున్న మనము ఎలా ఉన్నాం? మన ఆరాధన ఎలా ఉంది? సహజంగా ఆయన ఏమై ఉన్నాడు అనే దాన్ని బట్టి మనం ఆరాధిస్తాం. ఆయన ఏమై ఉన్నాడు అనే దాన్ని బట్టి ఆరాధిస్తాం, చాలా సంతోషమే. ఇంతకీ నీవు ఏమై ఉన్నావు? ప్రభు దృష్టిలో నీవేమై ఉన్నావు? అది కూడా చాలా ముఖ్యం. ఆయన ఏమై ఉన్నాడు అనేది ప్రపంచమంతటికీ తెలుసు. అది ఒక అలవాటు ఆరాధన అయిపోయింది ప్రపంచానికి నేడు. కొన్ని సంఘాల్లో ఆయన ఏమై ఉన్నాడు అనే దాన్ని బట్టి ఆరాధన వర్తమానాలు ఉంటాయి. చాలా మంచిది, అలా ఉండాలి కూడా. కాకపోతే అది ఒక అలవాటు అయిపోయింది. ప్రతి వారు వాక్యం చెప్పిన ప్రతి ఒక్కరూ ఆయన ఏమై ఉన్నాడని ఆరాధిస్తారు, ఆయన ఏమై ఉన్నాడని వాక్యాలు బోధిస్తారు. ఇంతకీ సంఘాన్ని ఎప్పుడైనా ప్రశ్నిస్తున్నారా వాక్య బోధకులారా, వాక్యోపదేశకులారా? నీవేమై ఉన్నావని సంఘానికి ఎప్పుడైనా ప్రశ్నించారా? విశ్వాసులారా, నేనేమై ఉన్నాను అనేది ఎప్పుడైనా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్నారా? అలా ప్రశ్నించుకుంటే ఖచ్చితంగా యథార్థమైన ఆరాధన మీ హృదయంలో నుంచి వస్తుంది. మీరే ఒక ఆరాధనగా మారుతారు. అలాంటి ఆరాధనను దేవుడు మన నుంచి ఆశిస్తున్నాడు. నోటి మాటల ద్వారా మనుషుల మెప్పు కొరకు ఆరాధనలు చేయటం వలన దానివల్ల ఉపయోగం అయితే ఉండదు. ప్రభువుకి ఆ ఆరాధన, ప్రభు ఆ ఆరాధన స్వీకరించడు. ప్రభువు స్వీకరించేది కానీ ఆరాధన ఉండాలంటే నిన్ను నీవే ప్రశ్నించుకోవాలి, నిన్ను నీవే పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి. నేనేమై ఉన్నాను ప్రభువా నీ దృష్టిలో? ఒకవేళ నీ దృష్టిలో నేను సరైన విధంగా లేకపోతే నేను ఆరాధించే ఒక మంచి బిడ్డగా నన్ను చేసుకో అని ముందుగా నువ్వు ప్రార్థనతో సిద్ధపడు. నీ జీవితాన్ని సిద్ధపాటు చేసుకొని ప్రభువు దగ్గరకు సిద్ధపాటు కలిగి వెళితే నీ ఆరాధన దేవుడు స్వీకరిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీ సిద్ధమేనా? Praise the lord.